దయచేసి పెద్దలు ఇతరులు ఎవరైనా పాల్గొనొచ్చు కార్యక్రమంలో, మంచి అవకాశం.
దయచేసి వాసవి సేవా సమితి కమిటీ సభ్యులు మాత్రము అందరూ పైకి రావాల్సిందిగా మరొక్కసారి మనవి.
ఇప్పుడు మన ముఖ్య అతిథి గారిచే డైరీ ఆవిష్కరణ కార్యక్రమం. Human rights public protection service diary ఆవిష్కరణ మన స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ నరసింహ సార్చే గావించబడుతుంది. ప్రతి ఒక్కరూ వీక్షించండి.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ధన్యవాదాలు. దయచేసి కోరుతున్నాం. అలాగే మన రాజేష్ గుప్తా గారు ఎస్ఐ గారిని కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. మన స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి సన్మానం, అలాగే చిన్న జ్ఞాపిక, Human rights public protection service diary. ధన్యవాదాలు సార్, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వీక్షించి మా కోసం వచ్చినందుకు సదా మీకు రుణపడి ఉంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు సార్.
స్టేజ్ కొంచెం ఖాళీ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే పిల్లలు కూడా రావడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి. ఏకదంతాయ మహాగణపతి డ్యాన్స్ చేసిన, నృత్యం చేసిన బాలికలందరూ ఇక్కడికి రావాలి స్టేజ్ వద్దకు. ఇప్పుడు ప్రియాంక గారు ఒక పొడుపు కథ అడుగుతారు, అంతలో ఫోటో దిగుతా అంటున్నారు. ప్లీజ్ అందరూ సహకరించండి, ఎందుకంటే ఉంటుంది.
పొడుపు కథ
చేస్తారు. దయచేసి ఇక్కడ ఉన్నవారు కాన్సన్ట్రేషన్ చేయండి. అలాగే దయచేసి స్టేజ్ మీద నుండి ప్రతి ఒక్కరు కూడా ఫోటో దిగ్గానే కిందకి దిగితే మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి వేరే ప్రోగ్రామ్ ఉంది, అన్యదా భావించొద్దు. ఎవరు ఇది ఎలాంటి కూడా అపోహలకు పోకూడదు. దయచేసి ప్లీజ్ ఫాస్ట్ గా.
ప్రియాంక గారు మళ్ళీ రిపీట్ చేయండి గట్టిగా ఒకసారి.
క్వశ్చన్ రిపీట్ చేస్తున్నా. చిత్రమైన
కొట్టాలి. ఇట్లాంటి పొడుపు కథలు మంచి మంచి బహుమానాలు కూడా అందజేస్తాం కాబట్టి అందరూ పాల్గొ మహిళలు కూడా స్టేజ్ ఖాళీ చేయాలి, సిఐ గారికి ఇబ్బంది పెట్టద్దు ప్లీజ్. కొంపల్లి అనురాధ గారు త్వరగా ఫోటో దిగాలి. కొంపల్లి సత్యనారాయణ గారు, ఇంకా మన ముఖ్య అతిథి రమా సత్యనారాయణ సార్ ఉన్నారు. సిఐ గారిచే బహుమానం.
సిఐ గారైతే బహుమానం అందుకుంటున్నారు.
ఫాస్ట్
మనల్ని అందరినీ
స్టేజ్ దిగాలి ప్లీజ్. అన్న చందన స్టేజ్ దింపన్నా కొంచెం, వెనకాల వాళ్ళు కూడా కొంచెం మన ఫాస్ట్ గా దిగండి ఫొటోస్ కూడా ఫాస్ట్ గా దిగండి. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం అర్థం చేసుకొని ఫాస్ట్ గా చేయాలి ప్లీజ్.
కంగ్రాచులేషన్స్ అండి అందరూ చిన్నారులకు.
గారిని కూడా పాల్గొనవలసిందిగా శ్రీమతి వందనపు శిల్పారాం గారు, వారికి కూడా ఆహ్వానం. ఇప్పుడు మన ముఖ్య అతిథి రమా సత్యనారాయణ సార్ కూడా ఒక్క నిమిషం వెయిట్ చేయండి ప్లీజ్. సిఐ గారు వెళ్ళిపోగానే మనది.
దయచేసి ఇంకా కార్యక్రమాలు, అద్భుతమైన కార్యక్రమాలు ఉన్నాయి.
ఓకే
ఫోటో దిగిన వాళ్ళు కొంచెం సిఐ గారికి కూడా కొంచెం ముఖ్యమైన పనులు ఉన్నాయంట, ముందుగానే తెలియజేశారు కాబట్టి.
బ్రదర్ ఇక్కడ ఇక్కడ ఓకే సార్ ముచ్చట్లు.
స్వాగతం.
Okay John sir okay.
విశిష్టత ఏంటంటే.